సాయుధ పోరాటాన్ని పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారని, సాయుధ పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్లో సాయుధ పోరాట యోధుల స్మృతి చిహ్నాలు, విగ్రహాలు ఏర్పాటు చేయాలని అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎడ్ల గురువారెడ్డి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ మంజుల పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించాలన్నారు. సిద్దిపేట అభివృద్ధిలో ఎడ్ల గురువారెడ్డి కృషి మరవలేనిదని కొనియాడారు. గురువారెడ్డి ఆశయ సాధనకు సిపిఐ కృషి చేస్తుందని చాడ పేర్కొన్నారు.
ఆయన ఏం చేశాడనేది ప్రధానమైన చర్చ జరగాలి. ఆయన ఒక రైతు కుటుంబంలో పుట్టి మరి చదువుకుంటూనే మరి అక్కడ ఆనాడు ఉన్నటువంటి నైజాం రాచరిక వ్యవస్థ అంతానికి, అలాగే వెట్టి చాకిరీ బానిసత్వం బద్దలు కొట్టేందుకు, బానిస సంఖ్యలను తొలగించేందుకు ఆయన ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీతో ఆంధ్ర మహాసభ సంబంధాలు పెట్టుకొని విద్యార్థి దశ నుంచే ఆయన ఎదిగి కరీంనగర్ జిల్లా దళంలో ఆయన కూడా ఒక దళ సభ్యుడిగా మరి దొరలను గడి దొరలను గడగడలాడించి తరిమి కొట్టినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. ఆయన మొదటి ఎమ్మెల్యేగా సిద్దిపేట డిగ్రీ కళాశాల స్థాపనలో లేదా సిద్దిపేట అభివృద్ధిలో, విద్య, వైద్యం అనేక రంగాలలో, మౌలిక సదుపాయాల్లో అనేక పద్ధతులలో ఆయన ప్రజల మధ్య, ప్రజల చేత, ప్రజల ద్వారా అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఒక మంచి మరి నాయకుడు. అందులో మనం ఇవాళ అర్థం చేసుకోవాలి, సాయుధ పోరాటాన్ని పాలకులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. గత పాలకులు నిర్లక్ష్యం చేశారు, మరి వాళ్ళ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వం అయినా గుర్తించాలా, తెలంగాణ సాయుధ పోరాటమే లేకపోతే తెలంగాణ ఉనికి లేదు. తెలంగాణ ఉనికి వచ్చింది, తెలంగాణ పదం వచ్చింది, తెలంగాణ మరి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డది అంటే కేవలం తెలంగాణ ఆనాడు సాయుధ పోరాటం వల్లనే. అందుకనే తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులను ఈ ప్రభుత్వం గుర్తించాలా. మరి గురువారెడ్డి గారు మరి ఆయన విడిచిపెట్టిన ఆశయం ఏంది? కూడు, గుడ్డు, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు అందరికీ అందాలి, ప్రజలకు సంపద ప్రజలకు చెందాలి. అయితే ఈనాడు ప్రజలకు చెందట్లేదు. పాలకులు సరిపోతున్నాయి, కొత్తగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ఏం మారినా వాళ్ళ ప్రజాస్వామ్యం అనేది కొనసాగాల, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలనే మా ఆశయం. అందుకొరకే కమ్యూనిస్ట్ పార్టీ గురువారెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి మరి తప్పనిసరిగా ప్రతిజ్ఞ తీసుకొని సాగుతుంది.